అదర్ స్టేట్ లేదు, అదర్ జిల్లా లేదు, దానికి లేదు, అదర్ స్టేట్కి ఇటు లేదు బ్యాలెట్.
ఎందుకని? ఎందుకని?
మరి ఏమో.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది తెలంగాణలో, నేను ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా.
ఆ,
అదర్ స్టేట్ లో ఉంది నాది తెలంగాణలో ఓటు, దానికి బ్యాలెట్ ఇవ్వలేదు.
మరి అడిగారా?
అడిగాను, కలెక్టర్ గారు ఇక్కడ లేదన్నారు.
ఎందుకని?
అది నాకు తెలియదు.
ఉంది. ఇది తాడేపల్లి కిందకి వెళ్తున్నాను, కనుక్కుంటా మంగళగిరి కాన్స్టిట్యూషన్.
ఇప్పుడు ఎంతసేపు అయింది మీరు వచ్చి ఇక్కడికి?
చాలాసేపు అయ్యింది, మేము వచ్చి 9ంటికే వచ్చాం.
ఎక్కడ మీరు పనిచేసేది?
మేము నోటెక్కి చేస్తాం,
టీచర్గా?
మెడికల్ డిపార్ట్మెంట్ సూపర్వైజర్గా చేస్తాం.
ఆ,
రెస్ట్ అన్నారని గుంటూరు అటు సైడ్ అందరూ రండి అని చెప్పని నిలబెట్టారు. తీరా వెళ్ళి ఓటర్ కార్డు ఇస్తే అక్కడ ఏం లేదు లిస్టులో.
ఆ.
అందుకని నేను మంగళగిరి కాన్స్టిట్యూషన్ కిందకి వెళ్తానికి జేసీ మేడం దగ్గరికి వెళ్తే ఆవిడేమో అరుస్తుంది.
పట్టించుకోవట్లేదు అధికారులు.
ఏళ్ళు నెట్టేస్తున్నారు పోలీసు వాళ్ళు.
ఆపుతారు. ఆ, ఆ.
ఇక్కడ అడ్రస్ నిర్మల్ హై స్కూలు నిడుబ్రోలు అని ఇచ్చారు. నిర్మల్ హై స్కూలు ఆత్మకూరు మంగళగిరి అని ఇచ్చారు. ఈ రోజు వచ్చి ఇక్కడ ఓటేయమని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఓట్లేదు ఇక్కడ, వెళ్ళిపోండి అంటున్నారు. యాడికి వెళ్ళాలా?
ఏ ఊరు నుండి వచ్చారు?
గుంటూరు.
ఆ. ఇక్కడ ఎందుకు లేదంటున్నారు?
లిస్టులోనే పేరు లేదు మీది, మీరు వెళ్ళిపోండి అంటున్నారు.
మరి కాగితం ఎలాగ ఇచ్చారు?
ఎక్కడికి ఎలా ఇచ్చారో తెలియట్లా. అందరూ ఎంప్లాయీస్ నలుగురు, ఇదిగో వీళ్ళందరూ వాళ్ళే,
మీరు ఏ డిపార్ట్మెంట్ అండి?
Medical and health.
87 మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మనం 5వ తారీఖున పీఓస్, ఏపీఓస్కి ఫెసిలిటేట్ చేశాము. ఇదే ఫెసిలిటేషన్ సెంటర్లో వాళ్ళు ఓటు హక్కును ఎంతో బాధ్యతగా ఉపయోగించుకున్నారు. అలాగే సెకండ్ ట్రైనింగ్కి మరుసటి రోజు వచ్చిన పీఓస్, ఏపీఓస్కి 6వ తారీఖున మనం ఫెసిలిటేట్ చేశాము. వాళ్ళు కూడా వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ రోజు మనం ఓపీఓస్, పోలీస్ ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎలా అంటే ఓపీఓస్ వర్కింగ్ వాళ్ళు మన మంగళగిరిలో వర్క్ చేస్తే ఇక్కడే వచ్చి ఓటు వేయొచ్చు. అలాగే మిగతా మన గుంటూరు జిల్లా కాకుండా మిగతా 25 జిల్లాల్లో కూడా వాళ్ళు ఓటర్లుగా ఉండి మన మంగళగిరిలో పనిచేస్తూ ఉంటే ఆ Postal ballot కూడా మన గుంటూరుకి చేరింది, మన మంగళగిరికి చేరింది. వాళ్ళు కూడా ఇక్కడే ఓటు వేయొచ్చు. సో మనం మన జిల్లా ఓటర్స్తో పాటు అదర్ జిల్లా ఓటర్స్ మన జిల్లాలో పనిచేస్తూ ఉంటే వారికి కూడా మనం ఈరోజు ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మన జిల్లా పోలీస్ 450 మంది, అదర్ జిల్లా పోలీసు దగ్గర దగ్గర 1000 మంది, 1500 మంది పోలీసు ఈరోజు ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకుంటున్నారు. ఓపీఓస్కి వచ్చినప్పటికీ 500 వరకు ఈరోజు పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకుంటున్నారు. అపేది ఏంటంటే ఎవరన్నా ఎంప్లాయీస్ ఎలక్షన్ డ్యూటీలో ఉండి మంగళగిరి ఓటర్ అయ్యి ఉండి ఫామ్ 12 అప్లై చెయ్యకపోయినా కంగారు పడొద్దు. రేపు ప్రతి ఒక్కరికి ఎలక్షన్ డ్యూటీ ఆర్డర్ తీసుకొస్తే ఫామ్ 12 స్పాట్లోనే ఇచ్చి నింపించి Postal ballot ఇవ్వడం అగును. సో ఎవరెవరు ఇప్పటి వరకు ఫామ్ 12 అప్లై చేయకపోయినా లేదు ఓటు వినియోగించకపోయినా రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ ఫెసిలిటేషన్ సెంటర్ ఉంటుంది. దయచేసి అందరూ వినియోగించుకోమని కోరుతున్నా. ఒకవేళ వేరే జిల్లాలో పనిచేసి వారికి గుంటూరు బ్యాలెట్ చేరకపోతే కలెక్టర్ ఆఫీస్ నుంచి రెస్పెక్టివ్ నియోజకవర్గానికి మనకి క్లియర్ గైడ్ లైన్ ఉంది. స్వయంగా ఎక్కడ నియోజకవర్గం అయితే అక్కడికి వెళ్ళి స్వయంగా అక్కడే ఓటు వేయొచ్చు. మన అదర్ స్టేట్కి సంబంధించిన ఎటువంటి బ్యాలెట్స్ మంగళగిరి రీచ్ అవ్వలేదు.